Friends, welcome to my channel. మీనాని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన బాలు నిజం తెలుసుకొని కుమిలిపోతున్న ప్రభావతి. నిజంగానే బాలు మీనాని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడా? ఎందుకు వెళ్ళిపోయాడు? అసలు ఏం జరిగింది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. ఈ రోహిణి అయితే ప్రభావతి ఇంట్లో కోడలుగా అడుగు పెడుతుంది. ఇక అడుగు పెట్టిన దగ్గర నుంచి కూడా ఇక మీనాని ప్రభావతి ముందు కూడా లోకు చేసి మాట్లాడుతూ ఉంటుంది. అయినా ప్రభావతి రోహిణిని సపోర్ట్ చేస్తూ మీనాని ఇంకా తను అవమానపరుస్తూనే ఉంటుంది. అయినా సరే మీనా చాలా ఓర్పుగా నేర్పుగా కాపురం అయితే చేస్తూ ఉంటుంది. ఒకరోజు ఇక మీనా మీద చాడీలు చెప్పడం మొదలు పెడుతుంది రోహిణి అయితే. అత్తయ్య చూడండి, పని మానేసి తను ఎలా ఫోన్తో కూర్చుందో, వాళ్ళ ఆయన ఫోన్ కొనిపెట్టేసరికి ఇంట్లో పనంతా కూడా పక్కన పెట్టేసింది. నాకంటే బయట బ్యూటీషియన్ కాబట్టి పని ఉంటుంది, మీరేమో పెద్దవాళ్ళు చెయ్యలేరు. అలాగే మౌనిక ఉద్యోగానికి వెళ్తుంది, ఈవిడ గారు ఫోన్ పట్టుకొని కూర్చొని ఉంటే అక్కడ పని అవుతుంది. ఆ ఫోన్ ఏమన్నా మనకి డబ్బులు ఇస్తుందా ఏంటి చెప్పండి అత్తయ్య అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వెళ్ళి ఫోను లాక్కొని ఆ ఫోనుని కిందకి విసిరేస్తుంది. దాంతో ఫోను పగిలిపోతుంది. అత్తయ్య ఏంటి మీరు ఎందుకు ఆ ఫోన్ని పగలగొట్టారో? ఆయన ఎంతో ప్రేమగా కొనిచ్చిన ఫోన్ని మీరెందుకు ఇలా చేశారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటి నాకే ఎదురు తిరుగుతున్నావేంటి? ఈ ఫోన్తో కూర్చొని ఇంట్లో పనులు చేయడం మానేస్తే ఎవడు చేస్తాడనుకుంటున్నావో అని అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే వస్తాడు. పగిలిపోయిన ఫోన్ని చూసి ఇంట్లో పనులు చేయడానికి నా భార్య ఏమన్నా ఈ ఇంటికి పనికొచ్చిందనుకుంటున్నావా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే అయినా ఇంకా మన ఇంట్లోకి అలా పని మనిషిగా అన్నా ఉంటుంది, మరొకరైతే ఈ పూలమ్మాయి దాన్ని అస్సలు కూడా కోడలుగా ఒప్పుకోరు, మన స్టేటస్ ఏంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. నీ స్టేటస్ ఏంటో తెలుసులే అమ్మా, కానీ తను నా భార్య, ఈ ఇంటి కోడలు, ఈ ఇంటి కోడలు ఇంకొకరిది ఉంది కదా, అదే రోహిణి, నీ ముద్దుల కోడలు అని అంటూ ఉంటుంది ఉంటాడు బాలు అయితే. ఇక బాలు అన్న మాటకి ముద్దుల కోడలేంటి, తను నాకు ఇష్టమైన కోడలు, మా అదృష్ట దేవత అని ప్రభావతి పొగుడుతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే వచ్చి, ఏంటి ప్రభావతి ఎందుకు ఆ ఫోన్ని పగలగొట్టావో? బాలు ఎంతగా ప్రేమగా మీనాకి ఇచ్చిన ఫోన్ని ఎందుకు నువ్వు పగలగొట్టాల్సి వచ్చింది అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. ఇంట్లో పనులు చేయకుండా ఫోన్ పట్టుకొని కూర్చొని ఉంది, అందుకనే పగలగొట్టాను, తప్పేముంది అని ప్రభావతి అంటూ ఉంటే, రోజు రోజుకి నీ పిచ్చి ముదిరిపోతుంది, అసలు మీనా పట్ల నువ్వు రోజు రోజుకి ఇలా అమానుషంగా ప్రవర్తిస్తూ ఉంటే ఆ మీనా ఇంట్లో ఉండడానికి కూడా భయపడిపోతుంది అని అంటూ ఉంటే, మీనా ఇంట్లో ఉండడానికి భయపడితే బయటికి వెళ్ళిపోమనండి, వీళ్ళిద్దరినీ ఎవరైనా ఇంట్లో ఉండమన్నారా ఏంటి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే ప్రభావతి సత్యం ముందే బాలుని చెయ్యి పట్టుకొని అంటూ ఉంటుంది, దయచేసి మనం ఇంట్లో నుంచి వెళ్ళిపోదామండి, నేను ఇంట్లో ఉండలేకపోతున్నాను అని అంటూ ఉండగానే మీనా చేతులు చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. మీనా చేతుల నిండా కూడా వాతలే ఉంటాయి. అవి చూసి స్టన్ అయిపోతూ ఉంటాడు. ఈ వాతలేంటి అని అనగానే అది అది అని తడబడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వంక చూస్తుంది మీనా. ప్రభావతి వంక చూసేసరికి నా మీద ఒట్టేసి నిజం చెప్పు మీనా అని అనగానే ఏం లేదండి, అది చారు వేడిగా లేదని అత్తయ్య గారు చెప్పారు, ఆ చారు వేడిగానే ఉంది అని నేనన్నాను. ఎక్కడ వేడిగా ఉంది పట్టుకొని చూడు అని వేడిగా ఉన్న గిన్నెని పట్టుకోమన్నారు. అప్పుడు నేను పట్టుకునేసరికి నా చెయ్యి కాలిపోయింది అని బాలు అయితే బాలుకి నిజమైతే చెప్పేస్తుంది మీనా. అది విని ఒక్కసారే బాలు షాక్ అయిపోతూ ఉంటాడు. నాన్న, ఇన్ని రోజులు కూడా నేను మీ గురించి మాత్రమే ఈ ఇంట్లో ఉన్నాను, కానీ ఇంట్లో మీనాని మనిషిగా కూడా చూడడం లేదు నాన్న. నా భార్య నా కళ్ళెదురుగే ఇలా కష్టాలు పడుతూ ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను. నన్ను క్షమించండి, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. మనోజ్ రాసిన ప్రామిసరీ నోటు ఇది. మౌనిక పెళ్లి సంబంధం కుదిరితే డబ్బులు ఉంటాయని నేను వాడి చేత బలవంతంగా సంతకం పెట్టించుకున్నాను. చేత మీరు ఎలాగా ఈ డబ్బులు కట్టించుకుంటారో కట్టించుకోండి, నాకు ఇంటికి ఎటువంటి సంబంధం లేదు. నేను మీనాని తీసుకొని వెళ్ళిపోతున్నాను నాన్న. ఈ వయసులో మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతున్నందుకు చాలా బాధగా ఉంది, నన్ను క్షమించండి అని మీనాని తీసుకొని బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక మీనా బాలు ఇద్దరూ కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడంతో ప్రభావతి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఈ రోజుకి ఇంటికి దరిద్రం వదిలిపోయింది అని సంబరపడిపోతూ ఉంటే సత్యమైతే నీకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి ప్రభావతి, ఎందుకంటే పెళ్ళాల్ని వదిలేసిన భర్తలు ఉన్నారు, భార్య భర్తల్ని వదిలేసిన భార్యలు ఉన్నారు, తల్లిదండ్రులు వదిలేసిన పిల్లలు కూడా ఉన్నారు. కానీ కొడుకుని వదిలేసిన తల్లిని నిన్నే చూస్తున్నాను. కొడుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే దరిద్రం పోయిందని అనుకునేదాన్ని నిన్నే చూస్తున్నాను. నిజంగా నీకు చేతులెత్తి దండం పెట్టాలి అని సత్యమైతే ప్రభావతికి షాకిస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారని. ఇక రోహిణిని ఇంట్లో పనులు కూడా చేయమంటుంది. దాంతో రోహిణి ఏ పనులు చేయకుండా ఏదో ఒక వంక పెట్టుకొని బయటికి వెళ్ళిపోతుంది. ఇంటి చాకిరీ మొత్తం కూడా ప్రభావతే చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో సేటు అయితే ఇంటికి వస్తాడు. సేటు వచ్చి ఇక నెల మాత్రమే గడువు ఉంది, మీరు ఇల్లు తాకట్టు పెట్టారు కాబట్టి ఈ ఇల్లు దబ్జా చేసుకుంటాను డబ్బులు కట్టకపోతే అని అంటాడు. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే సత్యం వస్తాడు. ఇక సత్యం వచ్చి ఏంటి సేటు ఇలా వచ్చావని అడుగుతూ ఉంటాడు. ఇక సేటు ఇలా వచ్చావేంటి అని అడగడంతో అప్పుడే చెప్తూ ఉంటాడు. సేటు అయితే మీ ఇల్లు తాకట్టు పెట్టి మీ ఆవిడ పదిహేడు లక్షలు అప్పు తీసుకుంది అని అనగానే సత్యం ప్రభావతిని అడుగుతాడు, ఎందుకు ఇల్లు తాకట్టు పెట్టావని. అప్పుడే ప్రభావతి అయితే మనోజ్ పెళ్ళికి అలాగే రోహిణి బ్యూటీ పార్లర్కి అప్పు చేశానని చెప్పేస్తుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు మీరు? నేను బ్యూటీ పార్లర్ పెట్టుకోవడానికి డబ్బులు ఎక్కడిచ్చారు మీరు? ఎందుకు ఇంత అబద్ధం ఆడుతున్నారు? ఆ పది లక్షలు ఎందుకు ఇచ్చారు అని అడుగుతూ ఉంటుంది.
నాకే.
డబ్బులు ఇవ్వలేదని షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే అదేంటమ్మా రోహిణికి ఏ డబ్బులు ఇవ్వలేదు, అలాంటప్పుడు ఇచ్చానని ఎందుకు అబద్ధం చెప్తున్నావో అని మనోజ్ కూడా ప్రభావతిని మోసం చేస్తాడు. అది విని ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే రోహిణి అయితే మనోజ్ డబ్బులు ఇవ్వకుండానే ఇచ్చానని మీ అమ్మగారు మన మీద అంత నింద వేసినప్పుడు నేను ఇంట్లో ఉండను, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, వెళ్ళిపోదాం పదా అని మనోజ్ని తీసుకొని రోహిణి అయితే వెళ్ళిపోతుంది. అప్పుడే సత్యం అంటూ ఉంటాడు, మనం కూడా ఇల్లు ఖాళీ చేసి సేటుకి ఇల్లు ఇచ్చేసి వెళ్ళిపోదాం ప్రభావతి, ఏముందులే కూతురికి ఏ మున్సిపాలిటీలో పనిచేసుకునేవాడో వస్తాడు, ముందు నీ కొడుకు కోడలు సంతోషంగా ఉన్నారు కదా, పర్వాలేదులే అని సత్యం షాకిస్తాడు ప్రభావతికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.